అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ గోవిందరాజు సీతాదేవి గారు రచించినటువంటి నీళ్లు అనే కథ విందాము మరి. ఎండ మండిపోతోంది, వేడిగాలి వీస్తోంది, తారు రోడ్డు సెగలు కక్కుతోంది. పట్నానికి పదిహేను మైళ్ళ దూరంలో అందమైన ఇంపాలా కారు ఆగిపోయింది. దాని యజమానురాలైన కిరణ్మయి కారును కదిలించాలని విశ్వ ప్రయత్నం చేస్తోంది. ఎన్నో మైళ్ళు ఎంతో వేగంగా దూసుకుపోయే కారు అర అంగుళం కూడా కదలను అన్నట్టు మొండికేసింది. ఐదు లక్షలకు అధికారిణి అయిన కిరణ్మయి డ్రైవర్ లేకుండా ఇలా ప్రయాణం ఎప్పుడూ చేయదు. కిరణ్మయి భర్త మన్మోహన్ అసలు ఇలా ఒంటరిగా వెళ్ళనివ్వడు. నీకెంత బాగా డ్రైవింగ్ వచ్చినా సిటీ బయటకు మాత్రం వెళ్ళకు, కారు కాస్త ట్రబుల్ ఇచ్చినా ఇబ్బంది పడిపోతావు అని మెత్తగానే గట్టిగా మందలిస్తాడు. ఇవాళ ఆయన టూరు వెళ్ళటం, డ్రైవర్ సెలవు పెట్టడం, సిటీకి ఇరవై మైళ్ళ దూరంలో ఉన్న ఫ్రెండ్స్ విందుకు పిలవటం వల్ల కిరణ్మయి ఒంటరిగా వెళ్ళక తప్పలేదు. అయితే ఎనిమిదేళ్ల ఏకైక పుత్రుణ్ణి వెంట తీసుకుని బయలుదేరింది. కారు కాస్త గమ్యం చేరకుండానే మధ్యలోనే ఆగిపోయింది. బాబు డోరు తీసుకుని కిందకి దిగాడు. మమ్మీ, కారు కదలటం లేదు, ఇప్పుడు ఎలా? కదులుతుంది బాబు, మరేం పర్వాలేదు. Mummy water. ఎండవైపు కళ్ళు చిట్లించి చూస్తూ మొహాన పట్టిన చెమటను కర్చీఫ్తో తుడుచుకుంటూ అడిగాడు. కిరణ్మయి చుట్టూ చూసింది. ఎక్కడా నీళ్లు అన్న జాడ కనిపించడం లేదు. రోడ్డుకు అటు ఇటు కొండలు తప్ప మరేం లేవు. ఆ దారి వెంట ఎవరూ నడవటం లేదు. ఓ పావుగంట క్రితం కాబోలు రెండెడ్ల బళ్ళు నాలుగు వెళ్ళటం చూసిన గుర్తొచ్చింది. అసలు కిరణ్మయికి కారులో పోతూ ఉంటే నాటు బళ్ళు అడ్డం వస్తే చాలు చెడ్డ చికాకొచ్చేస్తుంది. మెల్లగా సాగిపోయే ఆ బళ్ళు, వాటి మీద కూర్చున్న నేరకావి బట్టల ఆసాములు, వాళ్ళ చేతుల్లో ఉండే బారెడు చుట్టలు చూస్తే తగన అసహ్యం. మన ఇండియా ఇంకా ఈ నాటు బళ్ళ మీదే నడుస్తుంది. అదే ఫారిన్ అయితే ఇలాంటి బళ్ళు మ్యూజియంలో కూడా కనిపించవు అనుకుని విసుక్కుంటుంది. అసలు వీళ్ళు మనుషులేనా? ఏం జీవితాలు వీళ్ళవి? చిచి, ఇంతకు మించి ఆలోచించడానికే విసుగు. కిరణ్మయికి అందం ఉంది, ఆస్తి ఉంది, భర్తకు హోదా ఉంది, అంతకుమించి అతని ప్రేమ ఉంది. రత్నం లాంటి ఒకే ఒక అబ్బాయి ఉన్నాడు. ముద్దుగా బొద్దుగా తెలివితేటలుగా ఉంటాడు, తెలివిగా ఉంటాడు బాబు. ఆమెకు ఐదు అంతస్తుల మేడ ఉంది, ఇంపాలా కారు ఉంది, జల్సాగా తిరగటానికి ఫ్రెండ్స్ ఉన్నారు, చూడటానికి సినిమాలు, డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉన్నాయి. ఇన్ని ఉన్నా ఆమెకు మధ్య మధ్య అశాంతి కూడా ఉంటుంది. అసలు ఈ అశాంతి ఎప్పుడప్పుడు అంటే తన ఇల్లు లాంటి ఇల్లు మరెవరికన్నా ఉందని చూసినప్పుడు, తన కారు లాంటి కారు మరొకరు కొనుక్కున్నప్పుడు, తను కట్టుకునే లాంటి చీరలు మరొకరు కట్టుకున్నది చూసినప్పుడు, తన బాబు లాంటి ఏకైక పుత్రుడు ఎవరికైనా ఉన్నది చూసినప్పుడు చాలా చాలా అసహనంగా ఫీల్ అవుతుంది కిరణ్మయి.
ఈ అశాంతి నుంచి బయటపడటానికి చాలా కష్టపడవలసి వస్తుంది అతి సుకుమారురాలైన కిరణ్మయి. అసలు కిరణ్మయి ఇల్లు దాటి ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్ బ్యాగులో చాలా డబ్బు ఉంచుకుంటుంది. ఈ డబ్బు అనేది దగ్గరుంటే ఈ ప్రపంచంలో కొనలేనిది ఏదీ లేదనేది నమ్మకం. అలాగే ఈరోజు కిరణ్మయి హ్యాండ్ బ్యాగులో చాలా నోట్లున్నాయి. కానీ తన కొడుకు దాహం అని అడిగితే చూపు అందినంత దూరంలో నీళ్లు మాత్రం కనిపించడం లేదు. ఇటు అటు చూస్తోంది. వేడిగాలికి మొహం అంతా మండుతున్నట్టుంది. ఇంత ఎండలో ఇక్కడ నీళ్లు ఎలా దొరుకుతాయని ఆలోచిస్తోంది. ఆలోచనలో ఒక నెల క్రితం జరిగిన విషయం గుర్తుకొచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఆదరాబాదరాగా టిఫిన్ తింటూనే దినపత్రిక చదువుతూ మన్మోహన్ చెప్పిన ఒక వార్త గుర్తుకొచ్చింది. కిరణ్, ఈ వార్త చదివావా? మన సిటీకి పదిహేను మైళ్ళ దూరంలో ఉన్న చిన్న గ్రామాల్లో ప్రజలు త్రాగే నీళ్లు లేక ఎంతో అవస్థపడిపోతున్నారట అంటూ వాళ్ళు పడే కష్టాలను వర్ణించి చెప్తూ, పాపం వాళ్ళు కాలినడకన తాగే తాగే నీళ్ల కోసం మూడు నాలుగు మైళ్ళు వెళ్ళవలసి వస్తుంటే ఎంత కష్టపడుతున్నారో చూడు అంటూ వాచ్ చూసుకుని, అరే రే టైం అయిపోయింది, త్వరగా నాయర్ని కాఫీ ఇమ్మను అంటూ తింటున్న టిఫిన్ వదిలి చేయి కడిగేసి డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుని కోటు నెక్టై సరిచేసుకుని నాయర్ అందించిన కాఫీ తాగుతూ ఉండగానే ఫోన్ కాల్ రావటంతో ఆ కప్పు అక్కడే వదిలేసి ఫోన్లో అవతల వారితో మాట్లాడి అట్నుంచటే కారులో వెళ్ళిపోయాడు. కిరణ్మయి పేపర్ అందుకుని మరోసారి చదివి పెద్దగా నవ్వుకుంది. వీళ్ళకి నీళ్లే లేవట. ఎందుకని? పేదరికం కారణం వల్ల కావచ్చు. కానీ నాకు ఈ ఇంట్లో ఏ కుళాయి దగ్గరికి వెళ్ళి తిప్పినా ధనా ధనా నీళ్లు ప్రవాహంలా ఉరుకులు పరుగులతో వస్తాయి. డబ్బు నీళ్లనే కాదు మరి ఏదైనా సృష్టిస్తుంది అనుకుంటూ ఇంటిలోని అన్ని పంపులు తిప్పేసింది. ప్రవాహంలా వచ్చే నీటిని చూస్తూ నవ్వుకుంది. నీళ్లు వేస్టుగా పోతున్న శబ్దానికి నౌకర్లు వచ్చి పంపులు కట్టేయబోతూ యజమానురాలను చూసి వెనక్కి వెళ్ళిపోవడం చూస్తే మరీ సంతోషంగా అనిపించింది. కిరణ్మయికి ఆ విషయం హఠాత్తుగా ఇప్పుడు గుర్తుకొచ్చింది. మమ్మీ వాటర్ అంటున్నాడు బాబు మళ్ళీ. ఈ కారు ఇలా మధ్యలో ఆగిపోతుందేమో అనుకుంటే ఓ కోజాడు నీళ్లు వెంట తెచ్చుండేది. కానీ అనుకోకుండా ఇలా జరిగింది. ఇప్పుడు ఎలా? ఎండ తీవ్రత మరీ హెచ్చుతోంది. కిరణ్మయి అండ ఎండలో నిలిచేలే నిల్చోలేకుండా ఉంది. కొడుకు ముఖం వాడిపోయి ఉండడం చూస్తే గుండె పిండేసినట్టుగా ఉంది. ఇదేమిటి, ఎప్పుడూ ఇలా జరగలేదే, నాకు నాకు ఒక్క గ్లాసుడు నీళ్లు దొరకదా? ఆమెలోని అహం దెబ్బతింటోంది. తన ఐశ్వర్యం అంతా కట్టగట్టుకుని కళ్ళల్లో మెదిలింది. కానీ ఏం ప్రయోజనం, ఈ రోడ్డు మీద అసలు మనిషి సంచారమే లేనట్టుంది. బహుశా ఈ ఎండకు భయపడి ఎవరూ నడవట్లేదేమో. తల తిప్పి అటూ ఇటూ చూస్తోంది. దూరంగా ఏదో లారీ వస్తున్న శబ్దం అయ్యి ఆశగా చూస్తూ ఆపమని చేతులు ఊపుతూ నిల్చుంది. ఆ లారీ వేగంగా వెళ్ళిపోయింది. దారిలోని ఇసుక గాలిలో కలిసొచ్చి కిరణ్మయి మొహాన పడింది. చిచి, మొహం రెండు చేతులతోనూ కప్పుకుంది. కోపం ఉధృతంగా వచ్చేసింది. కానీ ఆ కోపం వల్ల ప్రయోజనం ఏమిటి? అప్పటికే లారీ చాలా దూరం వెళ్ళిపోయింది. మమ్మీ నీళ్లు, తడారిపోయిన పెదవులను నాలికతో తడుపుకుంటూ అడిగాడు ఖరీదైన బట్టలు వేసుకున్న బాబు.
ఇస్తారు బాబు, ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను. కారు కదపడం తన వల్ల కాదన్న నిర్ధారణ చేసుకుని లోపల గాబరా పడిపోతూనే పైకి కొడుకు ధైర్యం చెప్తోంది. ఇంకా ఎప్పుడు బాబు ఏడుపు మొదలెట్టాడు. అరే రే ఏడవకు నాయనా, నీళ్లు లేవుగా, ఎలా ఇస్తావు మమ్మీ, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. కిరణ్మయి కొడుక్కి ఏం జవాబు చెప్పాలని తికమక పడిపోయి మరి ప్రయత్నించింది అతన్ని సంతృప్తిపరుచుదామని. కానీ ఆ ఎండకి తనకి తనకు కూడా దాహంతో నోరు ఎండిపోతోంది. ఒక్క గ్లాసు నీళ్లు కావాలి, ఒకే ఒక గ్లాసు నీళ్లు. కానీ ఎలా? ఛీ, ఈ కారు ఇక్కడిలా ఆగిపోకపోతే ఈ పాటికి వాళ్ళిల్లు చేరుకుని ఉండేదాన్ని అనుకుంది. తన కారుని తనని చూస్తే చాలు వాళ్ళంతా పడిచేస్తారు. కిరణ్మయి వచ్చింది, కిరణ్మయి వచ్చింది అంటూ ఒకరినొకరు తోసుకుంటూ వచ్చి పలకరిస్తారు. కాఫీ కావాలా, హార్లిక్స్ కావాలా, కోకోకోలా కావాలా, ఇలాంటి ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తూ తను కట్టుకున్న చీర మ్యాచింగు నగలని చూసి చూడనట్టుగా చూస్తారు. అబ్బాయి ఎంత బాగున్నాయో అన్నట్టున్న ఆ కళ్ళల్లోని మెరుపును తను చూసి చూడనట్టు నటిస్తూ కబుర్ల్లో పడుతుంది. వాళ్ళలో కొందరు ఈ చీర ఖరీదంతా ఎక్కడ కొన్నావు అని ప్రశ్నిస్తారు. కానీ కొందరు ప్రశ్నించరు. అలాంటి వాళ్ళని చూస్తే తగని చికాకు కిరణ్మయికి. నేను ఇంకా రాలేదని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అలా వాళ్ళని నిరీక్షింపచేయటం నిరీక్షింప చేయవలసి కాస్త ఆలస్యంగా వెళ్ళటంలో ఎంత ఆనందం ఉందో కిరణ్మయికి మాత్రమే తెలుసు. ఇవాళ అలాగే చాలా ఆలస్యంగా బయలుదేరింది. కానీ కాస్త ముందుగా బయలుదేరుంటే కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళే గెస్టుల కార్లన్నా నా దారిలో కనిపించుండేవి. వాళ్ళు కాస్త హెల్ప్ అయినా చేసుండేవారు అనుకుంటూ జీవితంలో మొట్టమొదటిసారిగా కాస్త ఫీల్ అయింది కిరణ్మయి, లేటుగా బయలుదేరకూడదు అనుకుని. మమ్మీ దాహం నోరెండిపోతోంది. కిరణ్మయి ఆలోచనల నుంచి బయటపడింది. ఇంత ఎండలో నీళ్లు దొరికేలా లేవు. అవి దొరక్కపోతే, బాబు నోరు ఎండిపోతే కిరణ్మయి గుండె గుబగుబలాడింది. ఒళ్ళంతా చెమటలు దారగా కారుతున్నా కట్టుకున్న సరికొత్త పట్టుచీర మరీ బరువుగా అనిపిస్తోంది. బాబు నీళ్లు నీళ్లు అంటున్నాడు. పెద్దగా అరిచి అరిచి ఇంకా ప్రాణం శోషొచ్చినట్టుగా అయిన అయినట్టు హీనస్వరంతో నీళ్లు అంటున్నాడు. కిరణ్మయికి కన్నీళ్లు ఉబికొచ్చాయి. పాడు ఎండ ప్రాణం తీస్తోందే భగవాన్, ఇప్పుడెలా? కళ్ళు తుడుచుకుంటూ మళ్ళీ ఆశగా చూస్తుంది కనిపిస్తున్నంత వరకు. దూరం నుంచి తన వైపుగా ఇద్దరు నడిచొస్తున్నారు. ఒక వయసు మళ్ళిన అరవై ఏళ్ల ముసలాయన ఎండ తగలకుండా గొడుగు నెత్తి పట్టుకున్నాడు. నెత్తి మీద నీళ్ల కుండతో నడవలేక నడిచొచ్చే వయసు మళ్ళిన ముసలామెకి అతని భార్య కాబోలు అనుకుంది కిరణ్మయి. ఇక వాళ్ళిద్దరూ దగ్గరగా వచ్చారు. తెల్లగా మెరిసిపోయే కారుని, శ్రీమంతుడు అలా కనిపించే కిరణ్మయిని ఒకసారి ఎగాదిగా చూసి మళ్ళీ ముందుకు సాగుతున్నారు. ముసలామె అతుకుల చీర, ముసలాయన కొర్రులు పట్టిన పంచ వారి స్థితిని తెలియజేస్తోంది. కిరణ్మయి వాళ్ళు పలకరిస్తారని ఆశపడింది. వాళ్ళు మౌనంగా వెళ్ళిపోవడం చూసి లోపల అహం అని మూలుగుతున్న తగ్గించుకుని, ఇదిగో ముసలాయన అంటూ కేక పెట్టింది. అతడు ఆగి వెనక్కి తిరిగి చూస్తూ, ఏమ్మా నన్ను పిలిచారా? నమ్మలేనట్టుగా చూస్తూ అడిగాడు. నిన్నే, ఇలా రండి ఇద్దరు. చాలా దూరం నుంచి నడిచి రావడం వల్ల వచ్చిన అలసట వాళ్ళ ముఖాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. అయినా దగ్గరగా వచ్చారు. ఆ కుండలోనివి నీళ్లేనా? అవును, తాగే మంచినీళ్లు. కిరణ్మయికి వాళ్ళని అడగాలంటే ఇంకా అభిమానంగానే ఉంది. బాబు తోటకూర కాళ్ళ వేలాడుతూ వెళ్ళి కారులో పరుండిపోయాడు పది నిమిషాల క్రితం. ఎండిపోతున్న పెదవులను నాలికతో తడుపుకుంటూ కారు అద్దంలోంచి తల్లిని వాళ్ళని ఆశగా చూస్తూ మెల్లగా లేచి కూర్చున్నాడు. ఇదిగో చూడండి, మా కారు ఎందుకో కదలటం లేదు, మాకు చాలా దాహం వేస్తోంది, కాసి నీళ్ళు ఇవ్వండి అంది ఎలాగో. ఏమిటి నీళ్ళ ఇవ్వాలా? అమ్మో! ముసలామె కళ్ళు ఇంతింత చేసుకుని అపురూపమైన వస్తువును పట్టుకున్నట్టుగా నీళ్ల కుండను గట్టిగా పట్టుకుని కిరణ్మయిని కిందకి మైకి ఆ పైకి ఒకమారు పరీక్షగా చూసి అంతే మొహం తిప్పేసుకుని మొగుడుతో పదా పోదాం అంది. కిరణ్మయి గుండె దడదడలాడింది. గాబరాగా చేతిలోని బ్యాగు తెరిచి రెండు నోట్ల కట్టలు తీసి ముసలాయనకు అందిస్తూ, ఇదిగో మీరు నీళ్లు నాకు ఊరికే ఇవ్వక్కర్లేదు, ఈ డబ్బు తీసుకుని ఇవ్వండి అని ముసలాయన నవ్వేశాడు. కిరణ్మయి వైపు ఒక మారు నిశితంగా చూశాడు. చూడమ్మా, ఆ డబ్బు మాకెందుకు? ఊరు పొమ్మంటోంది, కారు కాడు రమ్మంటోంది. ఇప్పుడు ఆ డబ్బుతో మేము ఏ సుఖాలు కొనుక్కోవాలి కనుక? శానా దూరం ఎండలో నడిచెళ్ళి నీళ్లు తెచ్చుకోవాలా? ఈ ముసలిదాన్ని ఈ నీళ్ల కోసం చాలా కష్టపడుతున్నా ఇప్పటికే. ఆమెను కష్టపెడుతున్నాను. ఈ నీళ్లు దాచుకుని నాలుగు రోజులు తాగాలి మేము. మీరంటే డబ్బున్న మహారాజులు, ఏది కావాలన్నా కాళ్ళ దగ్గరికి తప్పించుకో తెప్పించుకోగలరు కనుక మేము పోతున్నాం, పదవే. ఇద్దరు రెండు అడుగులు ముందుకేశారు. కిరణ్మయి ఎండకు కందిపోయిన ముఖాన్ని కర్చీఫ్తో తుడుచుకుంటూ, బాబాబు పోనీ నా బ్యాగులో ఉన్న డబ్బంతా ఇచ్చేస్తాను, కాసి నీళ్ళు ఇవ్వండి. బ్యాగులోని ఐదు వందలు కర్చీఫ్లోకి వంచి మూటలా పట్టుకుని ఇవ్వబోయింది. ముసలామె మొహం చిట్లించింది, కోపంతో బుస్సుమంది. ఇదిగా ఆ డబ్బు అంటే పడిచెచ్చేది మీలాంటి భాగ్యవంతులే. ఆ డబ్బు ఇంకా ఇంకా కూడేసుకుని దాంతో సుఖాలు కొనుక్కోవాలని, పిల్లలకి డబ్బు పాత్రలు వేసి అప్పగించాలని వ్యామోహపడతారు. చూడు, ఆ డబ్బు అంటే మాకేం విలువలేదు, ఎందుకంటే మాకు అసలు లేవు గనక. ఆ డబ్బుతో అసలు కావాల్సింది ఏది కొనలేం గనక. ప్రాణానికి ప్రాణంగా పెంచిన కూతురు ప్రాణం పోతుంటే ఆసుపత్రికి తీసుకెళ్ళటానికి ఈ రోడ్డు మీదే నీలాంటి వాళ్ళ కార్లు ఎన్ని పోతున్నా ఆపమని ప్రాధేయపడి అడ్డం పడ్డా మా మీద దుమ్ము కొట్టి వెళ్ళిపోయిన మానవత్వం లేని మీ భాగ్యవంతులంటే నాకు మంట, మీ డబ్బంటే నాకు మంట. ఆలస్యంగా ఆసుపత్రికి వెళ్ళినా నా కూతురి ప్రాణాలు రక్షించుకోలేకపోయింది. డబ్బు ఎందుకది?
ఏం చేసుకోను, అందుకే అది మాకొద్దు. కిరణ్మయికి ముసలామె మాటలు చెవికి ఎక్కలేదు. ఆ సందర్భంగా మాట్లాడుతున్నది అన్న కోపం వచ్చేస్తోంది, అసందర్భంగా మాట్లాడుతోంది అని అయినా నిగ్రహించుకుంటోంది. ముసలాయన్ని బ్రతిమలాడింది. చూడమ్మా, అసలే దీనికి శక్తి లేదు, లేకుంటే ఈ కుండెడు నీళ్లు నీకిచ్చి మళ్ళీ తెచ్చుకునేవాళ్ళం. మా ఊరు చుట్టుపక్కల నాలుగు మైళ్ళ దూరంలో నీటి చుక్క తాగేందుకు దొరకటం లేదు. బాబు, పోనీ ఈ డబ్బుతో పాటు ఈ నగలన్నీ కూడా ఇచ్చేస్తాను. ఇవన్నీ చాలా ఖరీదైనవి, చాలా డబ్బు వస్తుంది. నగలన్నీ తీస్తోంది కిరణ్మయి. ముసలాయన చిరునవ్వు నవ్వాడు. చూడమ్మా, దాహాన్ని నీళ్లు తీరుస్తాయి, కానీ ఈ డబ్బు ఈ క్షణంలో దాహాన్ని తీర్చలేదుగా. కిరణ్మయి మొహం నల్లగా మాడిపోయింది. అయ్యా, నేను నీళ్లు అడిగేది నా కోసం కాదు. ఇదిగో అటు చూడండి, ఆ కారులో పడున్న నా ప్రాణానికి ప్రాణమైన ఎనిమిదేళ్ల పసివాడికి దాహంతో నోరెండిపోయి శోష వచ్చి పడిపోయేందుకు సిద్ధంగా ఉన్నాడు. మీకు నమస్కారం చేస్తాను, నా బిడ్డకు కాసి నీళ్ళివ్వండి. బాబు ఇందాకటి నుంచి ఆశగా చూసి చూసి విసిగెత్తి ఎలాగో నడిచి దగ్గరకు వచ్చేస్తున్నాడు. ముసలామె నెత్తి మీదన్న నీళ్లకుండ వైపు ఆశగా చూస్తూ మంచినీళ్లు అంటూ ఆమె దగ్గరగా వచ్చాడు. ముసలామె బాబును తదేకంగా చూస్తూ ఉండిపోయింది. బాబు తెల్లని మొహం వడలిపోయి ఉంది. వేడిగాలికి పెదవులు తడారిపోయి ఉన్నాయి. ముసలామె మనసులో జాలి కాస్త కాస్తగా చోటు చేసుకుంటోంది. అయ్యో, చిన్నారి బాబు నోరెండిపోతోందా? ముసలి దంపతుల ఆలోచనలో పడ్డారు. ఆమె భర్త వైపు చూస్తూ, ఇదిగో కుండ సాయం పట్టు, దించుదాం అంటం తడవుగా ఆయన గొడుగు ముడిచి నీళ్ల కుండ దించడానికి సాయపడ్డాడు. ముసలామె ఒళ్ళంతా అప్పటికే చెమటలు గారిపోతున్నాయి. ఓ పక్క కుండ బరువుకు ఆయాసం వస్తుంటే రొప్పుతూనే రెండు చేతులు మంచినీళ్లు తీసి, రానాయన నీళ్లు తాగు అంటూ అతని నోటికి అందించింది. అలా నాలుగు దోసిళ్లు తాగేశాడు. పోవలసిన ప్రాణం తిరిగి వచ్చినట్టయి కళ్ళు సంతోషంతో మెరుస్తుంటే, మమ్మీ నీకు నీళ్లు కావాలా? స్థాణువుగా నిల్చుని అదంతా చూస్తున్న తల్లి వైపు అడిగాడు తిరిగి. కావాలి అన్నమాట పెదవుల వరకు వచ్చి ఆగిపోయింది. ముసలాయన కొండెత్తి మెల్లగా కిరణ్మయి చేతిలో నీళ్లు వంపాడు. ముసలామె, నీళ్లు చాలునా బంగారు బాబు అంటూ ముద్దుగా అడుగుతోంది. చాలు అంటున్నాడు బాబు. ఆ ఎండెక్కిపోయింది, పదా పోదాం భర్త అనడంతో కొండ ఎత్తు ఆ బాబు వెళ్ళు ఆ బాబు వెళ్ళొస్తా అంటూ బయలుదేరింది. ముసలాయన యథాప్రకారం చిల్లుల గొడుగు తెరిచి ఆమెకు నీడ పడుతూ వెంట నడుస్తున్నాడు. ఆ ఇద్దరికి కిరణ్మయి కృతజ్ఞత చెప్పాలనుకుందే గాని పోవలసిన ప్రాణం నిలిచి బాబు సెద తీరిన సేద తీరిన ఆనందంతో క్షణం ఆ మాట మరిచిపోయి వెంటనే గుర్తుకొచ్చి చూసేసరికి వాళ్ళిద్దరూ దూరంగా వెళ్ళిపోతున్నారు. అరే, కనీసం డబ్బైనా తీసుకోలేదే అనుకుంది. ఇంతలో ఒక ఫియట్ కారు స్పీడ్గా వెళ్ళిపోతూ కిరణ్మయి చేతులు ఊపటంతో ముందుకు పోయినా మళ్ళీ అలాగే వెనక్కి వచ్చి ఆగింది. అందులో ఇచ్చి డ్రైవర్ కిందకు దిగాడు. వెనక సీట్లో మాటలో ఉన్నటువంటి యువకుడు కళ్ళద్దాలతోనే చూశాడు ప్రశ్నార్థకంగా. కిరణ్మయి చెప్పింది. డ్రైవర్ కారు దగ్గరికి నడిచాడు. అతను డోరు తెరుచుకుని దిగి కిరణ్మయి కారు దగ్గరికి నడిచి వంగి మిషన్లు చూస్తూ డ్రైవర్కి ఏదో చెప్తున్నాడు. డ్రైవర్ ఏదో సర్ది కారు స్టార్ట్ చేయండి అంటంతో కిరణ్మయి డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. కారు స్టార్ట్ అయింది. కిరణ్మయి సంతోషానికి హద్దు లేదు.
మామూలు ధైర్యం, ఏదో కొత్త శక్తి వచ్చేశాయి. అమ్మయ్య అనుకుని తల యువతల పెట్టి సూటు యువకుడికి thanks చెప్తూ తన వివరాలు చెప్పాలని, అతన్ని తన ఇంటికి టీకి రమ్మని పిలవాలని ఎన్నో అనుకుంది. వస్తాం అని కారులో వెళ్ళి కూర్చుంటూ ఉంటే మెనీ మెనీ thanks అంది. ఇది చాలా చిన్న విషయం, ఈ ప్రయాణాల్లో సాటి వాళ్ళకి చేయవలసిన కనీస ధర్మం. ఇందుకు thanks అన్నిసార్లు చెప్పడం ఎందుకు, మరి వస్తాం. మమ్మీ కారు పోని అంటూ త్వరపెడుతున్నాడు. మనిషి కనీస ధర్మం అనే మాట జరిగిపోయిన ఎన్నో విషయాలను గుర్తు తీసుకొస్తోంది. నీవెంతవరకు కనీస ధర్మాన్ని నిర్వర్తించావని నిలదీస్తోంది మనస్సు. మనిషిలో దయాధర్మం లేకపోతే ఇవాళ ఇక్కడ బాబు ఏమైపోయి ఉండేవాడు? ఈ కారు కదిలుండేదా? కదలకుంటే ఇద్దరం ఏమై ఉండేవాళ్ళం? ఇలాంటి ఎన్నో ఆలోచనలు ఆమెను చుట్టుముట్టాయి. ఆ ఈ కారు చట్టం వల్ల కానీ లేకుంటేనా అన్న అప్పటి అహం మనస్సును ఆక్రమించుకుంటూ ఉంది. కానీ కిరణ్మయి ఆహాన్ని దూరంగా నెట్టే ప్రయత్నం చేస్తూ ఈ క్షణంలో నా దగ్గర ఇంత డబ్బున్న గ్లాసు నీళ్లను ఖరీదు చేయలేకపోయింది. కానీ ఆ వృద్ధ దంపతుల మనసులోని దయ బాబుని దాహం నుంచే కాదు, దాదాపు మృత్యువు నుంచే కాపాడింది. అసలు ఇన్నాళ్ళు అన్నిటికంటే డబ్బే గొప్పదనుకునే కిరణ్మయికి అదొక్కటే కాదు, విలువైనవి చాలా ఉన్నాయి అనే యథార్థం ఇప్పుడు తెలుసుకుంది. కారు మెల్లగా నడుపుతూ చూసింది. ఆ ముసలి దంపతులు నడిచిపోతూనే ఉన్నారు. వాళ్ళకు మనసులోని నమస్కారం చేసింది. కారు ముందుకు దూసుకుపోతూ ఉంది. అదండి కథ. ఎక్కడైనా డబ్బులు తక్కువ చోట్లండి. మానవత్వం ముందు ముఖ్యం. డబ్బులు ఉంటే కొనుక్కోవచ్చు, కాదంటలేదు. కానీ అది ఊరిలో ఉంటే కొనుక్కోవచ్చు, ఊరి బయట ఉంటే ఎక్కడో అడవుల్లో ఉంటే ఎక్కడొస్తుంది చెప్పండి? ఎక్కడా ఉండదు. అందుకని డబ్బు ఉంది అనగానే మిడిసి పడకూడదు. ఎప్పుడు మిడిసి పడకుండా తోటి వాడికి సాయం చేస్తూ ఉండాలి. దానివలన వచ్చే పుణ్యం అంతా ఇంత ఉండదు. మనం ఒక గుడికి పోయినంత పుణ్యం వస్తుంది నిజంగా. అది అర్థం చేసుకోగలిగిన వాళ్ళు చేయగలుగుతారు. అర్థం చేసుకోలేని వాళ్ళు మాకే ఉన్నాయి డబ్బులు అని చెప్పని వెళ్తూ ఉంటారు. కానీ ఎంత డబ్బున్నా చివరిలో మీకు ఎప్పుడైనా ఇలాంటి అవసరం వస్తే, ఇప్పుడు ఆమెకు అవసరం వచ్చింది, ఆమె దగ్గర ఫుల్గా ఉంది డబ్బు, బట్ స్టిల్ మంచినీళ్ళు సాధించలేకపోయింది. అదండి కథ. Thank you. ఒకరికొకరు తోడు అవసరం లైఫ్లో. ఆ తోడు అనేది అవసరం లేకపోతే ఏ మనిషి కూడా, మనిషి అసలు యాక్చువల్గా కూడా సంఘజీవి. ఈ సంఘంలో బ్రతుకుతున్నాడు కాబట్టి ఈ సంఘంలో ఉన్న వాళ్ళందరితో మంచిగా ఉన్నాడు అనుకోండి, ఎటువంటి సమస్య ఉండదు. ఒకప్పుడు మనకిప్పుడంటే అన్నీ కొనుక్కొని ఎవరింట్లో వాళ్ళు బియ్యం పెట్టుకుని ఎవరింట్లో వాళ్ళు కూరగాయలు కొనుక్కొని అన్నీ చేసుకుంటున్నారు. కానీ ఒక్కొక్క ఒకప్పుడు అలా ఉండేది కాదు. అందరూ కలిసి వంటలు చేసుకునేవాళ్ళు, లేదంటే అందరూ తలా ఒక చెయ్యి వేసేవాళ్ళు. ఒరేయ్ నువ్వు నా దగ్గర కందిపప్పు ఉంది తీసుకో, నీ పెసరపప్పు నాకి అని చెప్పని ఇలా చె ఎవరికి లేనిది వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు డబ్బు అనే సంబంధం లేకుండా ఐటెం ఇచ్చి ఐటెం తీసుకునేవాళ్ళు. అలాగా అప్పుడు ఈ ఆశలు ఈ బాధలు ఏం లేవు, అందరూ మంచిగా ఉండాలని కోరుకున్నారు. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఎవడైనా ఒకడు పేదోడు ముందు వెళ్ళిపోతున్నాడంటే ధనవంతుడు కిందకే మీదకే చూస్తూ ఉంటాడు. దగ్గరగా నడిస్తే కూడా వాడికి చాలా బాధ అనిపిస్తుంది, వీడేంటి నా పక్కనే నడుస్తున్నాడని. అలా ఉంది ఈ రోజున పరిస్థితి. Thank you.